తెలంగాణ రైతులకు అయితే గొప్ప శుభవార్తనైతే అనుకోవచ్చు అనమాట. ఇక్కడ కనుక చూసుకున్నట్లయితే రైతు భరోసా డబ్బులు అయితే రైతుల ఖాతాలో జమ అవుతున్నట్లయితే తెలియడమే జరుగుతుంది అనమాట. ఇక్కడ ప్రభుత్వం కూడా క్లియర్గా అయితే తెలియడమే జరిగింది. నేనైతే ఆ యొక్క డాక్యుమెంట్స్ అనేది అయితే ఈ వీడియో తెలియజేస్తాను అనమాట. ఈ వీడియోని అయితే పూర్తి వరకు అయితే చూడడానికి అయితే ప్రయత్నించండి. అలాగే రైతు భరోసా ఎప్పుడు మొదలవుతుంది అని కూడా నేనైతే ఈ వీడియోలో తెలియజేస్తాను అనమాట. అలాగే ఈ రైతు భరోసాకి ఎవరెవరు అర్హులు, ఈ రైతు భరోసా మీకు కనుక రావాలంటే మీకు ఎన్ని ఎకరాల లోపు ఉండాలి అని అయితే నేనైతే ఈ వీడియోలో తెలియజేస్తాను అనమాట. ఈ వీడియోని అయితే పూర్తి వరకు అయితే చూడడానికి అయితే ప్రయత్నించండి. అలాగే మీరు కనుక మన ఛానల్కి మొదటిసారి వస్తే ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అనమాట. అలాగే ఈ వీడియోని ఇప్పుడైతే ఒక లైక్ అయితే చేయండి. ఈ వీడియోని మీ తోటి రైతులకు కూడా షేర్ అయితే చేయండి అనమాట. వాళ్ళు కూడా ఈ యొక్క సమాచారాన్ని అయితే తెలుసుకోవడం అయితే జరుగుతుంది. లేట్ చేయకుండా టాపిక్లకు కనుక వెళ్ళిపోయినట్లయితే మనకైతే రైతు భరోసా తెలంగాణ రైతుల ఖాతాల రైతు భరోసా సొమ్ము అని అయితే రైతుల ఖాతాలో జమ అవుతున్నాయని అయితే తెలియటం అయితే జరిగిందనమాట. మనకైతే ఈ రైతు భరోసాకి అర్హులు ఎవరెవరు అంటే ఖచ్చితంగా ఈ రైతు భరోసా కనుక మీకు కనుక జమ కావాలంటే 10 ఎకరాల లోపే ఉండాలన్నమాట. మీకు 10 ఎకరాల కంటే ఎక్కువ ఉన్నట్లయితే మీకైతే ఈ రైతు భరోసా అనేది అయితే అర్హులు కానట్లే. అలాగే ఈ రైతు భరోసా ఇంకా మీకు కనుక జమ కావాలన్నా 10 ఎకరాలు ఉండి అలాగే మీ రేషన్ కార్డు అనేది అయితే వైట్ రేషన్ కార్డు అయి ఉండాలి. అంటే మీ కుటుంబంలో ఎవరైనా అయితే గవర్నమెంట్ జాబులు అయితే ఎవరు ఉండొద్దు అనమాట. అలాగే మీరు పన్ను పే చేయొద్దు, అంటే మీరు ప్రభుత్వానికి అయితే పన్ను పే చేయని రైతులకు మాత్రమే ఈ రైతు భరోసా అనేది అయితే అర్హులు అని అయితే ఇక్కడ అయితే స్పష్టంగా అయితే గవర్నమెంట్ అయితే తెలియడమే జరిగిందనమాట. ప్రభుత్వం అయితే దీని గురించి అయితే ఎటువంటి డౌట్ లేదని అయితే తెలియడమే జరిగింది. అలాగే ఈ రైతు భరోసా ఎప్పటి నుంచి అమలు అవుతుంది అంటే మనకైతే ప్రభుత్వం అయితే దాదాపు అన్ని ఛానళ్ళల్లో లీక్ చేయడం కానీ జరిగిందనమాట. ఈ ఆగస్టు నుండి అయితే మనకైతే ఈ రైతు భరోసా అనేది అయితే మొదలవుతుందని అయితే తెలియడమే జరిగిందనమాట. అంటే దాదాపు ఆగస్టు ఫస్ట్ వారం అంటే ఆగస్టు ఫస్ట్ వీక్లోగా ఈ రైతు భరోసా అనేది అయితే దాదాపు 1 ఎకరం 2, 3 ఎకరాలున్న రైతుల ఖాతాలలో అయితే జమ చేస్తున్నట్లయితే తెలియడమే జరిగిందనమాట. ఈ రైతు భరోసా వచ్చేసి అయితే 4 విడతలుగా ఈ రైతు భరోసా అనేది అయితే చేయడమే జరిగిందనమాట. ఈ 4 విడతలుగా ఈ రైతు భరోసా రైతుల ఖాతాలో జమ అవుతున్నట్లయితే తెలియడమే జరిగింది. అలాగే మీరు కనుక మీ బ్యాంక్ అకౌంట్ అనేది అయితే యాక్టివ్లో ఉందా లేదా అని అయితే ఒకసారి చెక్ చేసుకోండి అనమాట. అంటే మీ బ్యాంక్ అకౌంట్ పనిచేస్తుందా లేదా, అంటే మీరు రైతు భరోసా అకౌంట్కి ఇచ్చిన బ్యాంక్ అకౌంట్ అయితే మీకు పనిచేస్తుందా పనిచేయట్లేదా అని అయితే ఒకసారి చెక్ చేసుకోండి. దాదాపు ఈ రైతు భరోసా బుక్కులు కూడా అంటే ఈ రైతు భరోసా పుస్తకాలు కూడా ఈ ఆగస్ట్ ఈ నెల ఆఖరిలోగా ఈ రైతు భరోసా పుస్తకాలు కూడా అందరి ఇంట్లోకి అయితే చేరుతుంటాయి. ఇది చేరిన తర్వాత ఎమ్మటే మీరు కనుక అప్లై చేయగానే మీకైతే రైతు భరోసా అనేది అయితే మీ ఖాతాలో జమ కావడం అయితే మొదలవుతాయి అన్నమాట. మీకు కనుక అర్థమైందని అయితే భావిస్తున్నా. ఇంకా ఎవరికైనా కనుక ఈ రైతు భరోసా నుంచి డౌట్లు ఉంటే, ఈ రైతు బొక్కులు ఎప్పుడు వస్తాయని అయితే ప్రతి దాని గురించి ఎవరైనా డౌట్లు ఉన్నా కింద ఉన్న కామెంట్ అయితే కామెంట్ చేయండి అనమాట. నేనైతే మీకు ఖచ్చితంగా సమాధానం అయితే తెలియజేస్తాను. Thank you and all. జై హింద్.